హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగుండాలా, మనమందరం బాగుండాలా అని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నా. ఈరోజు నా వీడియో వచ్చేసి ఏంటంటే దియా సీనియా అంటారు అరబీలో అయితే దియా సీనియా అంటారు దీన్ని. ఎందుకంటే ఉల్లగడ్డలు, పెద్ద పచ్చిమిరపకాయ, క్యారెట్, ఇవన్నీ ఎర్రగడ్డలు అన్నీ కోసేసి మన కూస, మన నేతి బీరకాయ ఇది వచ్చేసి అరబీలో కూస అంటారు, క్యారెట్ అవన్నీ ఇలాగ రౌండ్ రౌండ్గా కోసేసి కూరగాయలు మొత్తానికి అయితే కూరగాయలు అన్నీ కోసేయాల. పత్తి కూరగాయ రౌండ్ రౌండ్గానే కోసేయాల, టమాటాలతో సహా కోసేయాల. ఇలా కోసి అయితే ఇట్లా పెట్టేసుకోవాలా. చూడండి ఎలా ఉన్నాయో, ఇలా కోసి పెట్టేసుకోవాలా. ఇవి కోసి పెట్టేసుకున్న తర్వాత మసాలా వేసేసుకోవాలా. ఇది వచ్చేసి గరం మసాలా, తెల్లగడ్డ, అల్లం అన్నమాట. తెల్లగడ్డ, గరం మసాలా, అల్లము. ఫస్ట్ అయితే తెల్లగడ్డ, అల్లం మసాలా అవి వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక్క సరిపోయే నీళ్ళు తీసేసుకోవాలా. సరిపోయే నీళ్ళు తీసేసుకొని మసాలా, గరం మసాలా చూడండి, ఒక స్పూన్ అయితే గరం మసాలా వేసేసుకోవాలా. ఒక స్పూన్ గరం మసాలా వేసేసాను. మిరియాల పొడి, మిరియాల పొడి కొంచెం వేసేసా. పసుపు, అయ్యమ్మ చెయ్యి అయితే జారిపోతున్నది. ఓకే, పసుపు వేసేసా. ఇది వచ్చేసి జీలకర్ర అండి. నేనైతే అన్నీ మెత్తగా పౌడర్ కొట్టుకొని పెట్టుకుంటా, ఎందుకంటే పొడిలో మనకు పని అయితే తొందరగా అవుతుందని. జీలకర్ర పొడి కొంచెము. ఓకే, దీంట్లోనే ఏం చేయాలంటే బాబోయ్ ఇక్కడ లేదు టమాటా పేస్ట్ అయితే నేనైతే అక్కడ పోతాను. ఇందులో అయితే